అవమానిస్తున్నారు. అది తీసుకొని అర్హత లేని వాళ్ళే అవమానిస్తే పర్వాలేదు, కానీ అర్హత ఉన్న వాళ్ళు కూడా గౌరవంగా ఇచ్చి వాళ్ళని సన్మానించేటప్పుడు అటువంటి వాళ్ళని అవమానించడం అదొక పెద్ద ఇదైపోయింది ఇప్పుడు. ఇవాళ అటువంటి చేయకుండా గౌ ఏదో ఒకటి వాళ్ళలో ఉన్నప్పుడే వాళ్ళకి వాళ్ళకి అర్హత ఉంటుంది, దాన్ని గౌరవంగా వాళ్ళకి ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు వాళ్ళందరినీ సన్మానించుకోవడం మన ధర్మం. ఒక దళిత కుసుమ ధర్మన వారస వారసురాలిగా ఎన్నో కష్టాలు నష్టాలు భరించి ఉండడానికి ఇల్లు లేక, గూడు లేక, తిండి లేక అటువంటి స్థితిలో నుంచి బయటకు వచ్చి మానసికంగా తన ఎన్నో బాధలు పడినటువంటి జాషువా గారి జీవితం అందరూ ఒకసారి చదవాలి. ప్రతి వాళ్ళు ఆయన ఎందుకు అంత పేరు తెచ్చుకున్నాడో గ్రహించాలని అనుకుంటూ ఆశిస్తూ, నాకు సమయం లేదు కాబట్టి ఉంటే చాలాసేపు మాట్లాడేదాన్ని. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కరతాళ ధ్వనులు కంటిన్యూస్గా కొట్టాలండి. నేనే ప్రసాద్ ప్రసాద్ గారు వీరికి పదవి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరిని పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ గౌరవ డాక్టరేట్తో సత్కరిస్తున్నది. అందరూ కంటిన్యూస్గా చప్పట్లు కొట్టాలండి.
Okay, ready sir. ఒక్క నిమిషం, మీరు చూడండి ఒకసారి. అయ్యా గురువు గారు ఇటు చూడండి, నేను పంపిస్తానులేండి. రెడీ
పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ గౌరవ డాక్టరేట్ కె ప్రసాదరావు కె ప్రసాద్ గౌరవ డాక్టరేట్తో సత్కరిస్తున్నది. అందరూ చప్పట్లు కొట్టాలండి, మీరు నీరసంగా ఉంటే కష్టం.
ready sir. Rajagopal sir.
Next వీరు స్వచ్ఛంద సేవా కార్యకర్తలు. వీరిని పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ గౌరవ డాక్టరేట్తో సత్కరిస్తూ ఉన్నది.
Okay, ready sir. Ready.
Podili Venkatesh గారు, కడప. వీరిని పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ గౌరవ డాక్టరేట్తో సత్కరిస్తున్నది.
Okay, ready sir.
చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ, వీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కురువృద్ధులు, కురు బ్రహ్మ, కవి పితామహులు ఎవరిస్తున్నటువంటి వారు కొలకలూరి ఏనాక్ గారి చేతుల మీదుగా మీరు గౌరవ గౌరవ డాక్టరేట్ అందుకోవడం ఏ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలం. ఈనాడు
కొంచెం వెనక్కి జరగండి సార్. మేడం కొంచెం రెడీ. వన్ మోర్. ఒకసారి ఇటు రండి, వెనకాల లైవ్ నడుస్తుంది సార్, ఒక్క నిమిషం.
డాక్టర్ డి ప్రభుదాస్ గారికి
ఓకే, వచ్చాడు
సాహిత్య గౌరవ బిరుదు
రోహన్ గారు. Okay, ready sir. అయ్యా ఓకే, వందనం గారు.
ఎంసి వీరన్న గారు,
Okay, ready ready sir, ready అండి, రెడీ. మీరు వెనక్కి వెళ్తారు అసలు ఫోటో లేదు.
అవనిగడ్డ సూర్యప్రకాష్,
రెడీ,
సత్తెనపల్లి బాబు.
ఓకే, రెడీ అమ్మా.